హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇన్ని రోజులు మన ఛానల్ నుంచి చాలామంది కామెంట్ చేస్తున్నారు, ఎలాంటి సమస్యలున్నా దానికి రిప్లై ఇస్తలేరు అంటున్నారు. ఉపాధి హామీ పైన చాలా వీడియోలు చేయడం జరిగింది. ఆ వీడియోలు ఇన్ని రోజుల నుంచి ఒక సంవత్సరంన్నర నుండి ఒక 1.5 ఇయర్ నుండి ఆ వీడియోలు చేయలేకపోయాను. సో ఈ రోజు నుంచి ప్రతి ఒక్క వీడియోకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్ని సమస్యలు ఉన్నాయో వాటి మీద వీడియోలు చేయడం జరుగుతుంది. ఇంతకుముందు నేను చేసిన కొన్ని వీడియోలలో కొత్త అప్డేట్స్ రావడం వల్ల అవి కొంచెం మీరు ఓపెన్ చేయడానికి కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. ఆ అప్డేట్స్ పైన కూడా కొద్దిగా వీడియోలు చేయడం జరుగుతుంది. కాబట్టి వీడియోలు ఇప్పుడు ఫస్ట్ మన ఛానల్ని చాలా రోజుల తర్వాత Analytics చూద్దాం ఒకసారి, అది ఏ విధంగా ఉంది, అసలు మన ఛానల్ మంచిగా రన్ అవుతుందా లేదా అనేది. మనకు ఒక 28 డేస్ నుంచి 1.7K viewers చూడడం జరిగింది. మనకు అవర్స్ కూడా 38.8 అవర్స్ రావడం జరిగింది. 14 మంది సబ్స్క్రైబర్లు రావడం జరిగింది. అదేవిధంగా వీడియోస్ అండ్ షార్ట్స్ కలిసి 629 వీడియోస్ చూడడం జరిగింది. షార్ట్స్ 442 మంది చూడడం జరిగింది. ఈ విధంగా చూసిన వాళ్ళే మళ్ళీ చూడడం, షార్ట్స్ కానీ అట్లా వీడియోస్ కానీ, వీడియోస్ అయితే 201 మంది, షార్ట్స్ అయితే 40 మంది, ఈ విధంగా చూడడం జరిగింది. సబ్స్క్రైబర్లు 17 మంది వీడియోస్కు రావడం జరిగింది 28 డేస్లో. షార్ట్స్కు ఒకరు రావడం జరిగింది. ఈ విధంగా ఆడియన్స్ కూడా చూసిన వాళ్ళే మళ్ళీ చూడడం 234 మంది చూడడం జరిగింది. ఇట్లా మొబైల్ ద్వారా 97 మంది చూడడం జరిగింది. కంప్యూటర్ ద్వారా, టీవీ ద్వారా ఇలా ఈ విధంగా చూడడం జరుగుతుంది. సో మనకు టోటల్గా మనకు సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారో ఒకసారి ఇవి మన వీడియోస్. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి అసలు ఛానల్లో ఒక్కొక్క వీడియో ఎంతమంది చూసిర్రు, ఏం కథ అనేది ఒక విషయం చూద్దాం, ఒకసారి చూద్దాం. యూట్యూబ్లోకి వచ్చేసాం, మన వీడియోస్ చూద్దాం. మన ఛానల్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇది మన ఛానల్ ఓపెన్ కావడం జరిగింది. సబ్స్క్రైబర్లు 2.95K సబ్స్క్రైబర్లు ఉండడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కరువు పని డబ్బులు ఏ అకౌంట్లో పడుతున్నాయనే వీడియో 24K చూడడం జరిగింది, 24K.
Hi friends, అందరికీ నమస్కారం. మన
అంటే ఇక్కడ దాదాపు ఎంత 24,602 మంది, 602 మంది వ్యూయర్స్ చూడడం జరిగింది. సో చాలా ఆనందంగా ఉంది ఈ వీడియో ఇంత పోవడం అనేది. ఇంకా మన వీడియోస్ ఏమైనా ఎంత పోయినాయో చూద్దాం. ఒకటి 24,000 పోవడం, ఒకటి 18,000 దాకా పోవడం, ఒకటి 14,000 దాకా పోవడం, ఒకటి 13,000 దాకా చేరుకోవడం చాలా ఆనందకరంగా ఉంది.
ఇలా మనకు సపోర్ట్ చేస్తున్నందుకు మిత్రులందరికీ thanks చెప్పొచ్చు. ఒకసారి mana channel నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇకపై ఏ సమస్యలున్నా వీడియో ద్వారా తెలియజేస్తానని నేను చెప్తున్నాను. mana channel ద్వారా ఇన్ని రోజులు చూసిన వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా దీన్ని ఆదరిస్తున్న వాళ్ళకు కానీ ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తున్నాను. ఓకే.